అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. కృష్ణా జిల్లా గుడివాడలో జిల్లా ప్రథమ పౌరురాలు, జడ్పీ చైర్పర్సన్, బీసీ మహిళ ఉప్పల హారిక గారు పార్టీ కార్యక్రమానికి వెళ్తుండగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి పార్టీ కార్యక్రమానికి వెళ్తుండగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి కొంతమంది గూండాలు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది గంజాయి బ్యాచి మహిళ అనేటువంటి విశిక్షణ రహితం లేకుండా పశువుల కంటే దారుణంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రజాప్రతినిధి మహిళా కారులో ఉందని తెలిసి కూడా రాడ్లు పట్టుకొని వచ్చి, కర్రలు పట్టుకొని వచ్చి, పెద్ద పెద్ద రాళ్ళు పట్టుకొని వచ్చి, బండ్లు పట్టుకొని వచ్చి కారంతా పగలగొట్టి అత్యయత్నం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో నేను అడుగుతా ఉన్నాను, ఇదేనా మీకు మీ నాయకులు నేర్పిస్తా ఉందని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇదే నా కార్యకర్తలకు నేర్పిస్తా ఉందని అడుగుతా ఉన్నాను. చాలా సిగ్గనిపిస్తా ఉంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కాపాడవలసినటువంటి మీరే, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడవలసినటువంటి మీరే, అరే ఒక వ్యక్తి బయటికి వెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తాడో రాడో అనేటువంటి నమ్మకం లేనటువంటి పరిస్థితులు. చాలా సిగ్గనిపించేటువంటి విషయం ఏంటంటే మన రాష్ట్రానికి మహిళా హోం మంత్రి అని చెప్తా ఉంటది. ఎవరికైనా ఆపదొస్తే, మహిళలకు ఇబ్బంది వస్తే ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో మా పోలీసు వాళ్ళు మీ దగ్గర ఉంటారని చెప్తా ఉంటది. కానీ విచిత్రం ఏంటంటే పోలీసు వారి సమక్షంలోనే
బీసీ మహిళా ప్రజాప్రతినిధి మీద దాడి.
ఎవరికైనా మనకు ఆపద వచ్చింది అంటే, మనకి ఇబ్బంది వచ్చిందంటే పోలీసు వారికి ఫోన్ చేస్తే వెంటనే మనం కాపాడబడతాం, మనం రక్షించబడతాం అనేటువంటి ఒక ధైర్యం ఉండేది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆ ధైర్యం లేదు. పోలీసు వారే దగ్గరుండి, పోలీసు వారే రౌడీయిజం, పోలీసు వారే గోండాయిజం, పోలీసు వాళ్ళ సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంటే ఇంకెవరికి చెప్పుకోవాలి? కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వస్తే మహిళలకు ఏ విధంగా భద్రత ఉంటుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అన్నది మనం చూద్దాం. చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఆగిపోవాలి. అలాంటి శాంతి భద్రత.
మాట చెప్పానంటే ప్రాణం పోవాలి కానీ మాట వెనక్కి తీసుకోను.
గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి
పవన్ కళ్యాణ్ గారు మహిళల గురించి చాలా విషయాలు చాలా భరోసా ఇచ్చినట్టుగా ఎలక్షన్కు ముందు మాట్లాడారు. మహిళలకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకొని వస్తానన్నారు. మహిళల వైపు కన్నెత్తి చూడాలన్నా కానీ లోన భయపడే విధంగా చేస్తాను అని అన్నారు. ఎవరైనా మహిళల జోలికి వస్తే బక్కలు ఎరగొడతాను అని చెప్పాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మీ కార్యకర్తలే, మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు, జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు జెండాలు పట్టుకొని గంజాయి మత్తులో, మద్యము మత్తులో రాడ్లు పట్టుకొని, కర్రలు పట్టుకొని, రాళ్లు పట్టుకొని, పెద్ద పెద్ద బండరాళ్లు పట్టుకొని కారు చుట్టూ అల్లరి మూకల్లాగా చేరి కారు అద్దాలన్నీ పగలగొట్టి మహిళ పైన, ఒక బీసీ మహిళ పైన, ప్రజాప్రతినిధి పైన, జిల్లా పరిషత్ చైర్మన్ మీద విచక్షణ రహితంగా దాడి చేసి హత్యాయత్నం చేస్తుంటే ఎందుకు పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు? పవన్ కళ్యాణ్ నోరేమైపోయింది? అసలు పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో ఉన్నాడా? అసలు పవన్ కళ్యాణ్ కడుపుకు అన్నం తింటా ఉన్నాడా? మాట్లాడొచ్చు కదా. ఎలక్షన్కు ముందు మాట్లాడావు కదా, ఎలక్షన్కు ముందు మహిళా భద్రత గురించి మాట్లాడావు కదా, మహిళా క్షేమం గురించి మాట్లాడావు కదా, మహిళలకు మా ప్రభుత్వంలో రక్షణ ఉంటుందని చెప్పి ఊరక ఊగిపోయావు కదా. ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మన రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ మహిళ. ఎవరికైనా ఆపద వస్తే, ఏ మహిళలకైనా ఇబ్బంది వస్తే ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో మా పోలీసు వారు మీ దగ్గర ఉంటారని చెప్తుంది ఆమె. కానీ ఈరోజు ఆమెకు నోరు లేదు. ఒక మహిళ మీద హత్యాయత్నం జరిగితే ప్రజాప్రతినిధి అయినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లాకి ప్రథమ పౌరురాలైనటువంటి ఒక మహిళ మీద హత్యాయత్నం జరిగితే, వాళ్ళ దంపతుల మీద హత్యాయత్నం జరిగితే ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలో ఎవ్వరూ స్పందించలేదు. కనీసం కేసు పెడితే ఈ రోజు వాళ్ళు కేసు రిజిస్టర్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే వాళ్ళ మీద దాడి చేశారో, జిల్లా పరిషత్ చైర్మన్ మీద ఎవరైతే దాడి చేశారో కనీసం ఈ రోజుకు వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇదేనా రాజ్యాంగం అంటే? ఇదేనా న్యాయం అంటే? ఇదేనా ధర్మం అంటే? ఇదేనా చట్టం అంటే? లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఈ కూటమి ప్రభుత్వానికి టైం దగ్గర పడిందనే చెప్పాలి. రాష్ట్రంలో ఒక గందరగోళమైనటువంటి వాతావరణాన్ని తీసుకొని రావాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది. కానీ శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ని వీళ్ళే డిస్టర్బ్ చేస్తూ, వీళ్ళ సొంత రాజ్యాంగాన్ని రాస్తూ, వీళ్ళ సొంత రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి కనీసం కనీసం అంటే కనీసం మహిళలకు భద్రత లేదు, సామాన్యుడికి భద్రత లేదు. ఒక వ్యక్తి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మరలా క్షేమంగా తిరిగి వస్తాడనేటువంటి ఒక భరోసా లేదు. పవన్ కళ్యాణ్ 4 రోజులకో, 10 రోజులకో, నెలకో, 2 నెలలకో ఎప్పుడో ఒకసారి వస్తాడు. ఏదో ఒక వేదిక మీద ఏదో 4 మాటలు మాట్లాడతాడు. మాటలకు మాత్రమే పవన్ కళ్యాణ్ పరిమితం, చేతలకు పవన్ కళ్యాణ్ కాదు.
ఊరికే మైక్ ముందు ఏదో నాలుగు మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టి ఆ తర్వాత వెళ్ళిపోయి మళ్ళా 10 రోజులకో 15 రోజులకో నెలకో 2 నెలలకో, ఇదేనా నీ నాయకత్వం? ఇదేనా ప్రజలకు నువ్వు ఇచ్చేటువంటి భరోసా? కాబట్టి తక్షణమే చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ వెంటనే ఈ విషయం మీద స్పందించి జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి ఉప్పల హారిక గారికి వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా, రాష్ట్రంలో మహిళలకు భద్రత కల్పించే విధంగా, రాష్ట్రంలో మహిళలకు భరోసా కల్పించే విధంగా, రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.